ప్రభుత్వాన్ని కూల్చాల్సిన అవసరం తమకు లేదని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేటీఆర్ మాట్లాడుతూ ప్రజల్లో వ్యతిరేకత పెరిగి జనమే రోడ్లపైకి వచ్చి ప్రభుత్వాన్ని పడగొడతారన్నారు. రేవంత్ రెడ్డి 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నామని, అప్పుడే మరో 20 ఏళ్లు ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకుండా ఉంటారని కేటీఆర్ విమర్శించారు. కంచె గచ్చిబౌలి భూముల వివాదంపై దేశ అత్యున్నత ధర్మాసనం జారీ చేసిన ఆదేశాలతో దేశ పౌరులకు న్యాయస్థానాలపై మరింత గౌరవం పెరిగిందన్నారు. కోర్టు ఆదేశాలు రాష్ట్ర ప్రభుత్వానికి తలవంపుగా కేటీఆర్ అభివర్ణించారు. ఈ వివాదంతో ప్రభుత్వంతో చేసిన పోరాటంలో పర్యావరణ ప్రేమికులు విజయం సాధించారన్నారు. కంచె గచ్చిబౌలి భూముల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా విధ్వంసానికి పాల్పడిందని, స్వతంత్ర విచారణ సంస్థల ద్వారా దీనిపై ఎంక్వైరీ చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాల పట్ల అధికారులు అప్రమత్తంగా ఉండాలని కేటీఆర్ సూచించారు.
ఓనర్షిప్ విషయం కానీ, legality of the land use అంటే అక్కడ అడవి ఉండంగా కూడా అడవిని ధ్వంసం చేసి కట్టొచ్చా లేదా అనేది కానీ తేలేదాకా, సుప్రీంకోర్టు తేల్చేదాకా all ongoing or proposed actions to mortgage, to lease or to commercially exploit, అంటే అక్కడ కట్టడాలు కానీ, తాకట్టు పెట్టడాలు కానీ, అట్లాగే లీజ్కి ఇవ్వడాలు కానీ, ఇవన్నిటిని కూడా తక్షణమే ఆపే విధంగా, స్టే చేసే విధంగా సుప్రీంకోర్టు చొరవ తీసుకోవాలని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన తప్పు బయటికి రావాలి అంటే RBI, serious fraud investigation office SFIO, CVC, CBI జోక్యం చేసుకోవాలి అని చెప్పి నేను ఇప్పటికే కోరినాను. వాళ్ళ మా వాదనను సమర్థిస్తూ, మా వాదన కరెక్టే అని చెప్తూ ధృవీకరిస్తూ మరి ఇవాళ సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ కూడా సుప్రీంకోర్టు చేతిలో ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే పరిగణలోకి తీసుకుంటుందని మేము అనుకుంటా ఉన్నాం.